ఇడు ఊసేస్తుంది.
కొరుకు కొరుకు.
ఈ చిన్న మీద ఎలా వస్తుంది మనం తినేదండి.
కళ్ళలో అయిపోయింది గురు, ఏమో అయిపోయింది.
ఆపండి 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 ఆపండి, ఎవరికి ఇస్తారా? ఎవరికి? ఆపండి.
Ready, 3 chances 1 flip. ఒకటి, రెండు, దా దా దా. అల్లం దా. తినాలి తప్పదు. అలాంటివి ఎన్ని తినుంటావు. మండుతుంది.
రకరకాలుగా ఉంది నేషనల్, రకరకాలుగా ఉంది నేషనల్. లోపల
సో రెండిట్లో ఒకటి. దీన్ని కూడా తిప్పుదాం మళ్ళా. ఎవరికి ఫస్ట్ వస్తుందో.
ఎందుకు ఖాళీ బాటిల్ కదా.
మెరుగైన బట్టలు
ఇదేనా?
Yeah, so spin the bottle.
ఈసారి అంటే ఎక్కడ స్టార్ట్ చేద్దాం.
ఖచ్చితంగా ఇంటి వస్తుందండి.
ఓ అల్లం తినడానికి ఫస్ట్ కంటెస్టెంట్ రెడీ అయిపోయాడు. సో 2 ఫ్లిప్స్ 1 సక్సెస్ఫుల్ గా చేయాలి.
కొంచెం వాటర్ ఎక్కడ ఉంటుంది
పర్లేదు సరిపోద్ది. దా రెడీ.
సరే
ఒకటి.
వాటర్ బాగాలేదండి నేషనల్,
సార్ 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 ఏంటి సార్ అది?
వాటర్ బాగాలేదండి నేషనల్.
మరి మేము తిప్పుతున్నాం, మేము అదే తిప్పుతున్నాం.
మా మార్కెట్ పడిపోతుందండి.
రెండు అయిపోయింది. ఫస్ట్ చూపించేయండి.
మూడోసారి అన్నం దాన్ని, మూడోసారి నాకే పోదు, మూడోసారి నాకే పోదు.
ఇటుకేసి
గిల్ల కొద్ది తీసుకుంటుంది.
ఇదే.
అబ్బా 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 బో బో.
అయితే ఓకే, రౌండ్ 3. ఓ ఒకటి అయిపోయింది.
ఒకటి
అంత పడిపోద్ది ఈసారి,
అంత లేదు.
ఇప్పుడు అనండి.
అంత పడిపోద్ది ఈసారి, అంత పడిపోద్ది ఈసారి.
ఇప్పుడు అనండి. అబ్బా
సో గాయస్ ఇరుక్కుపోయాం, అల్లం తింటున్నాం.
ఏం చేస్తాను మాస్టర్?
జామ చెట్టు కాస్తాయి జామకాయలో, జామకాయలో, జామకాయలో.
పొద్దున్నోడికి ఏం లేదు, బుస్ట్ దగ్గర చూడము.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో, మామిడికాయలో.
ఒక దేవుడు దేవుడు అన్నవాడు ఉంటే ఇది పడకూడదు.
ఎలా
రెండు సార్లు బతికిపోయాడు, మూడోసారి ఇప్పుడు పడకూడదు. ఒక్కటే ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. దా దా
పడలే, ఇంకా చాలా కానుకో, అలాగైతే పడదాం సరే.
దా, దేవుడు ఉన్నాడు రా. అది దేవుడు ఉన్నాడు రా.
మనోడు చిన్నప్పుడు తినేసేయండి, మనోడికి పెద్ద మేటగా తినేది.
ఇక్కడ ఎక్కడ
ఫస్ట్ టైం అలా
ఇక్కడ ఎక్కడ దా క్లోజ్ లో.
తిని చిన్నప్పుడు తినేసాం.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
తింటాలే, ఏంట్రా నువ్వు తినేసావు కదా, నువ్వు తినేసావు కదా.
చూడండి చూడండి, మనోడు చిన్నప్పుడే తినేసాడు ఇవన్నీ. కొరుకు కొరుకు.
ఎంతకు తెగించారా?
కొరకరా? కొరుకు కొరుకు.
తిని చిన్నప్పుడు తినేసాం.
ఏడిపోతున్నట్టు.
జస్ట్ చిన్నప్పుడు చాలా వస్తుంది, మనం తినేసండి తినేసండి.
అదే
మండుతున్నట్టుంది.
మనోడు పడవా మాటలో కోటలు దాటిపోతే మీటర్ ఏం ఉండదు. ఎందుకు వద్దు. ఒకటి
దా, రెడీగా ఉండు. పట్టుకో పట్టుకో, కావాలి.
పడుకో పడుకో పడుకో. అలా అలా. దా, రెడీ రెడీ. అది
ఇప్పుడు ప్రేక్షకుల కోరిక మేరకు
చిన్న తింటున్నాడు.
చూడండి. కొరుకు చికెన్ ముక్క చేసినారు ఇదిలో.
ఇలా ఉంది.
చాలులే. ఆడదంటే అవ్వదు. One flip one chance. Ready flip.
దా, ఈసారి నేనే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఎందుకు?
ఈసారి మిరపకాయ
One shot.
One shot మిరపకాయ.
మిరపకాయ.
ఓకే, ఒకటే ఛాన్స్.
ట్రైల్ ట్రైల్ ట్రైల్.
ఏంటిది?
ఇప్పుడు రియల్స్.
దేవుడు అన్నాడు ఉంటారు ఫ్రెండ్స్.
మీరు ఓకే చెప్పారేంటి? మీరు ఓకే చెప్పారా?
ఏంటి
మీరు ఓకే చెప్పలేదు. మీరు ఓకే చెప్పండి, అప్పుడు స్టార్ట్ చేస్తాను.
ఓకే చెప్పడం ఏంట్రా?
Okay okay okay
Okay okay.
Okay okay.
ఆయన నేనెందుకు వేయాలి? మీరే వేయండి, మళ్ళీ అందరు తిప్పండి. అయితే ఆయన నేను వేయాలని రూల్ ఉంది ఏంటి?
నువ్వన్నా ఏదో అని ముందే ఎవరన్నా
నేను అన్నాను సరదాగా సరదాగా అంటాం గురు, అలాంటి చెప్పండి.
అలాగే వదులుకుంటూ వాడు చెప్పాలి అడుగు పట్టుకెళ్ళింది.
మాని మానేయండి, అయితే వెళ్ళిపోదు, మానేయండి. మరి అయితే వేయండి మరి.
ఎక్కడికి వెళ్ళిపోతావు ఫ్రెండ్స్? ఇడు తొల్లాట ఆడుతున్నారు ఫ్రెండ్స్. సో మళ్ళీ తిప్పుదాం ఆగండి. బాటిల్ వచ్చింది. దేవుడు అన్నాడు ఉంటే ఆడి సైడ్ ఆగుద్ది. కోరని తిప్పుకుంటున్నావా?
ఇది నాకు అదే కదా, అటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఇటు కాదు వస్తా చూడండి కన్ఫామ్ గా.
దాదిబో రెడీ, స్పిన్ the bottle.
గాలికి వెళ్ళింది, గాలికి వెళ్ళింది,
చూడు
దొరికింది.
గాలికి వెళ్ళింది, గాలికి వెళ్ళింది, గాలికి వెళ్ళింది, కూర్చు
ఇది trial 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 friends. Okay okay okay. ఎత్తుకున్నాడు.
శివకెళ్ళింది, శివకెళ్ళింది.
అదే అదే బ్యాట్స్మెన్ ట్రయల్ బ్యాట్స్మెన్.
లేదు, మూడో ముచ్చట, మూడు ముచ్చట, మూడు ముచ్చట.
మూడు సార్లు మూడోసారి. రే ఓలకరా
పునుగురా
ఏంద్రయ్యా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏంటయ్యా ఏంటయ్యా?
మూడు సార్లు వచ్చింది, నాలుగు సార్లు
మనవాడు నిజానికి ఫ్రైడే పూట చాలా గుడికాటి వెళ్ళి చాలా నిశ్శబ్దంగా ఉంటాడండి. కాదు ఆయన పూజలు ఫలించలేదు మనవాడికి రాలా.
యా దా తిప్పు, ఒకటే ఛాన్స్ మిరపకాయ. సో ఒకటే ఫ్లిప్, ఫ్లిప్ లో కనుక బాటిల్ పడకలేదా మిరపకాయ తింటాడు.
హలో హలో
మీ మాట్లాడతారు, మీ మాట్లాడతాం, తర్వాత చేస్తామండి,
పర్లేదురా, పర్లేదు పర్లేదు. దా తర్వాత చేస్తుందా ఫ్లిప్. పర్లేదు, అవదమ్మా దా
అవునవునవునవునవును, తినేసి వెళ్ళిపో ఒకసారి, తినేసి వెళ్ళిపో.
చేశారు కదా.
అందరా
తప్పదు.
దా flip flip
One flip by రైల్లో వీటిని లేవు ఇంకా. రెడీ ఇచ్చు, ready ball,
ready
ready?
all reels, all reels start.
real. కూర్చోండి కూర్చోండి, మేషర్ కూర్చోండి,
దొరికావు, దొరికావు. ఇగో గ్రీన్ కలర్ మళ్ళీ ఉంది, గ్రీన్ కలర్
మేషర్ కూర్చోండి.
ఫోన్ వస్తున్నట్టు
చిల్లీ. ఫోన్ ఫోన్ ఇలాగ
నీ ఫోన్ వీడియో చెప్తాను సార్, నీ ఫోన్ ఎక్కడ ఉంది?
ఫోన్
నీ ఫోన్ అదే ఫోన్
చేస్తున్న ఫోన్ ఇదే.
బయట
లేదు
ఏ పర్లేదు పర్లేదు పర్లేదు
డోర్ మీద ఫోన్ ఉంటుంది.
అదేండి, ఇందాకలా చిన్నప్పుడు తినేసాను అన్నాడు కదా, మళ్ళీ ఆడికొచ్చింది.
ఫోన్ ఆ ఫోన్ ఇరా.
చిన్నప్పుడు ఎలా తిన్నాడు అలా తిన్నాడు చూడండి.
1+1 ప్లస్.
మిక్సీ కూడా మన వల్ల పనిచేయదు, మనోడు చాలా స్పీడ్ కొరుకుతాడు.
కొడతాడు
కొరకాలి ఇప్పుడు నువ్వు.
కట్రమోడు.
స్టార్ట్.
లేదు
ఇప్పుడు అనండి అబ్బా.
మండుతున్నట్టు ఉంది లేదా?
మనం ఇంకో తినేస్తాడు, ఇంకోటి తినేస్తాడు, ఇంకోటి తినేస్తాడు. మన వాళ్ళ కెపాసిటీ ఉంది. బాగుంది, తినేది. బాగుంటుంది, ముక్క తిని.
బాగానే.
ఎక్కడికి బాగుంది, కూర్చో, ఎక్కడికి బాగుంది. ఇదేంటి బాగుంది కదా, కూర్చో.
సరే అయితే ఇంక ఇది తినేసాడు కదా, అయిపోయింది కదా, అయిపోయింది, ఇంకా ఆపేద్దాం వీడియో.
అయిపోయింది కదా గేమ్.
ఎక్కడికి అమ్ముతున్నారా? నేను తినేసాను కదా.
ఏ ఇంక అయిపోయింది రా, ఆపేద్దాం కెమెరా.
గురు టాస్క్ అయిపోయింది గురు.
ఏంటి ఏ టాస్క్ అయిపోయింది గురు?
థర్డ్ రౌండ్ ఫస్ట్ రౌండ్ తోటి తేలిపోయింది, అయిపోయింది గేమ్.
ఏంటి అయిపోయింది?
నేను 3 సార్లు తిన్నాను, మనోడు 3 సార్లు తిన్నాడు, మనోడు 3 సార్లు తిన్నాడు.
ఎక్కడైపోయింది? కాదు, 3 రోజులు అయిపోయాయి.
అయిపోయింది గురు, అయిపోయింది అంతే.
లేదు అయిపోయింది, ఎక్కడితోటి అయిపోయింది గురు, అయిపోయింది.
ఎక్కడైపోయింది? ఎక్కడైపోయింది?
1 2 3 4 అయిపోయింది.
అయిపోయింది
ఏ ఏ
అయిపోయింది గురు, అయిపోయింది గురు, అయిపోయింది గురు, గేమ్ అంతే గురు, అయిపోయింది గురు, అయిపోయింది గురు.
కాదు, ఏంటైపోయింది? ఏంటి?
అయిపోయింది. 1 2 3 4 అని చెప్తున్నాగా. ఆపండి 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 ఆపండి. ఎవరికి ఇస్తారా? ఎవరికి? ఆపండి, అయిపోయింది. ఏ ఏ చేసుకున్నారు ఇది?
అయ్యి బాబాయ్, సరదాగా అయితే కొట్టుకున్నాం, కాకపోతే అది సీరియస్ అయిపోయింది.
కాకపోతే అది సీరియస్ అయింది కాదు, మళ్ళీ లాస్ట్ కలిసిపోయాం.
లాస్ట్ కలిసిపోయాం.
సహజం ఇలాంటివన్నీ.
Do subscribe,
Do subscribe. Hello bye.
like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ కూడా చేయండి,
గంట సింబల్ ఆన్లైన్ కొనరాయి.
అది ముఖ్యం.
మీకు వస్తూనే ఉంటాయి వీడియోస్.
మళ్ళా ఒక మంచి వీడియోతో కలుద్దాం.
Until then, bye.
Bye.